హాయ్ అందరికీ. మనం ఎప్పుడు చేసే మురుకుల్లా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేశానండి. చాలా బాగా వచ్చినాయి, ఒకసారి ట్రై చేయండి. దీని ప్రాసెస్ ఎలాగో చూద్దాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు శనగగుండ్లు వేసుకొని అవి దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని కొంచెం సేపు చల్లారినాక పొట్టు తీసుకొని పక్కన పెట్టుకుందాం. వాటిని మిక్సీ జార్లో వేసుకొని ముప్పావు కప్పు శనగగుండ్లకి ముప్పావు కప్పు పుట్నా పప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకొని మనం ఇదంతా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న పిండిని జల్లించుకుందాం ఒకసారి, ఎందుకంటే ఏమన్నా పప్పులు ఉన్నా మనకి చక్రాల గొట్టంలో అడ్డుపడకుండా ఉంటాయి. అందుకని మొత్తం జల్లించుకొని వేస్టేజ్ని అంతా తీసేసుకుందాం. ఆ పిండిలో రెండు కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. అది మొత్తం కలిసేలాగా ఒక ఒకసారి కలుపుకుందాం. అలా కలుపుకున్న తర్వాత ఒక table spoon salt, two table spoon కారం వేసుకొని అది మొత్తం ఒకసారి కలిసేలాగా తిప్పుకుందాం. రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోయినా ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. అలా మొత్తం కలిసేలాగా కలు కలుపుకుందాం. అలా మొత్తం ఒకసారి కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ చపాతీ ముద్దలాగా వచ్చేలా కలుపుకొని అలా పక్కన పెట్టుకుందాం. మనం ఈ లోపల చక్రాలు గొట్టానికి కొంచెం నెయ్యి పూసుకుంటే పిండి సా ఈజీగా మనకు వత్తేటప్పుడు గట్టిగా వత్తవసరం లేదు. అలా పిండి తీసుకొని ఆ గొట్టం నిండా పెట్టుకొని చిన్న చిన్న చక్రాలుగా వేసుకోవాలి. మీకు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత అలా వచ్చిన తర్వాత తీసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. పిల్లలకి స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి. చాలా బాగా కరకరలాడుతున్నాయి. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చినాయో. అలా చేత్తో అంటేనే ఊరకనే ముక్కలు ముక్కలుగా అయిపోతున్నాయి. ఇది ఒకసారి ట్రై చేయాల్సిన డిష్ డిషేనండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి.